ఒక స్క్రిప్ట్ రాస్తే భగవంతుడు ఇంకో స్క్రిప్ట్ రాశాడు. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి చేతుల్లో ఏముండదు. అందుకని ఏది జరగాలో, ఎప్పుడు ఎక్కడ జరగాలో జరుగుద్ది. ఇప్పుడు అదే జరిగింది. ఎమ్మెల్యేలు మీరు చేర్చుకున్నారు, అందుకనే దేవుడు స్క్రిప్ట్ రాశాడు. 23 మంది మీరు గెలిచారని చెప్పి మనల్ని అసెంబ్లీలో అవమానం చేశారు. ముగ్గురు ఎంపీలు చేర్చుకున్నారు, అందుకే ముగ్గురు ఎంపీలు గెలిచారని అవమానం చేశారు. 151లో నేను అనుకున్నాను మొదటి ఒకటన్నా ఉండదు, లాస్ట్ ఒకటన్నా ఉండదు అనుకున్నాను. కానీ మధ్యలో 5 తీసేస్తారని నేను అనుకోలేదు దేవుడు. 30 సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఎవరో పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిమ్మల్ని అరాచకంగా కొట్టారు, మీ బట్టలు తీసి ఎవరు వీడియోలు తీశారో, మిమ్మల్ని కొడుతూ ఎవరు ఎమ్మెల్యేలకు వీడియోలు చూపెట్టారో అవన్నీ కూడా త్వరలో ముఖ్యమంత్రి గారు ఒక సిట్ వేస్తా ఉన్నారు. ఎంక్వైరీకి వస్తారు, ఎంక్వైరీ మీరు చెప్పండి. అందరి మీద చట్టపరమైన చర్యలు ఉంటాయి. మీరు అనుకున్నట్టుగా మీరు మర్చిపోయినా మిమ్మల్ని కాపాడుకోవడంలో నేను మర్చిపోనన్న సంగతి కూడా మీరు సంయమనం పాటించండి. ఒకళ్ళ పట్ల ఒకళ్ళు మర్యాదగా ప్రవర్తించండి. ఇష్టారాజ్యంగా మాట్లాడదు. నేను మిమ్మల్ని అందరికీ ఒకటే కోరుతున్నా, గౌరవం, ఒకరి పక్క ఒకరు గౌరవం. మీకు ఏ పని కావాలో నాకు చెప్పండి, చేస్తాను. నేనేం చెప్పింది చేయాలి, నువ్వు నా వర్గంలో లేవు కాబట్టి నీకు చేయను అని మీరు మాట్లాడదు. 30 ఏళ్ళ మంది రాజకీయాల్లో ఉన్న నాకే వర్గం లేదు, మీకేందుకు వర్గం? గ్రామాల్లో మనందరిది ఒకటే వర్గం, మనందరిది ఒకటే పార్టీ. ఈరోజు మనకి అందుకని 151లో 5 పోతే 11 మిగిలింది. మీరు జిల్లా జిల్లాలు చూడండి, ఇంకా 4-5 సీట్లు మన వాళ్ళు సరిగ్గా చేసుకోలేక ఓడిపోయారు. ఉమ్మడి చిత్తూరులో 2, ఉమ్మడి కడపలో 3, ఉమ్మడి కర్నూలులో 2, ఉమ్మడి ప్రకాశంలో 2. ఇకపోతే జిల్లాల జిల్లాలు ఊడ్చిపెట్టుకుపోయినాయి. నెల్లూరు వాళ్ళు 10 గెలిచారు, మనం 10 గెలిచాం, ఒక సీటు వైసీపీకి లేదు. Guntur sweep, no seat YCP. ఉమ్మడి కృష్ణా నో సీటు వైసీపీ. ఉమ్మడి వెస్ట్ గోదావరి సీట్ లేదు. ఉమ్మడి ఈస్ట్ గోదావరి సీట్ లేదు. ఉమ్మడి విజయనగరం సీట్ లేదు. ఉమ్మడి శ్రీకాకుళం సీట్ లేదు. 11 సీట్లు మాత్రమే ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో మనకు కూడా వస్తుంది. అధికార వైసీపీ ప్రధాన ప్రతిపక్ష హోదా రాదని చెప్పానా లేదా మీకు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఇదే మనందరం గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు మనకి బాధ్యత అప్పచెప్పినప్పుడు, మనకి 5 సంవత్సరాలు అధికారాన్ని ఇచ్చినప్పుడు మనం ట్రస్టీల్లో మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇది మన రాజ్యం కాదు. ఆంధ్రప్రదేశ్ ఎవరి జాగీర్ కాదు. ఇది 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సంపద. ఇది 5 సంవత్సరాలకు ఎన్నిక కాబడిన మనం ప్రజాప్రతినిధులుగా ప్రజలు ఇచ్చిన అధికారాన్ని మనం బాధ్యతతో చేయగలిగినప్పుడే ప్రజల మన్నన మనం పొందుతామన్న సంగతి కూడా నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇది ఉమ్మడి కుటుంబం, ఇది సమైక్య కుటుంబం, ఇది వసుదైక కుటుంబం, ఇది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీల కుటుంబం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ.